డాడీ డాటర్ సమస్య అది. డాడీ డాటర్ సమస్య, సిస్టర్ బ్రదర్ సమస్య అది. Sister brother daddy daughter drama అదంతా కూడా అది ఫ్యామిలీ డ్రామా. ఆ డ్రామాలో మేము పాత్రధారులను సూత్రధారులను కాదలుచుకోలేదు. తెలంగాణ ప్రజలకు కూడా సంబంధం లేనటువంటి అంశం అది. అది ఇంటర్నల్ పార్టీ విషయం కావచ్చు, లేకపోతే ఇంటర్నల్ ఫ్యామిలీ విషయం కావచ్చు. ఆ విషయాన్ని తెలంగాణ ప్రజలకు సంబంధించిన విషయంగానో, రాజకీయ పార్టీలకు సంబంధించిన విషయంగానో, BJP కి సంబంధ వ్యతిరేకంగా విషయంగానో మేము దాని గురించి స్పందించదలుచుకోలేదు. తెలంగాణ ప్రజలు కూడా స్పందించేటువంటి పరిస్థితి లేదు.
కానీ KAVITHA చెప్తుంది సార్. అంటే ఆమె బయటకు తీసుకొచ్చి
అలా చెప్పాను, అలా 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 డాడీని చెప్పాను. ఉత్తరం రాసింది కదా డాడీకి, డాడీ డాడీ ఎవరు ఎవరితో మాట్లాడో చెప్పాను. డాడీని అడుగు, మనం డాటర్ కదా, డాడీ దగ్గరికి వెళ్ళి డాడీ డాడీ నువ్వు ఎవరితో మాట్లాడావు, ఏ రకంగా BJP లో మెర్జి కావాలని చూశావు చెప్పమను అలా డాడీని. నీటి మీద రాతలు తీసుకొచ్చి ఇన్ని రోజుల తర్వాత ఈరోజు బయట పెట్టడం ఏదైతున్నదో అది అర్థం కానటువంటి విషయం. అదొక ఇంటి సమస్య, అధికారం కోసమో లేకపోతే ఆస్తుల కోసమో వాళ్ళు చెప్పుకోవాలి. జరుగుతున్నటువంటి ఘర్షణ సమస్య, దాన్ని రాజకీయ అంశంగా, తెలంగాణ అంశంగా, తెలంగాణకి ఏదో పెద్ద అంశంగా మీడియా కూడా తీసుకురావడం దురదృష్టకరం. స్మాల్ చిన్న అంశం ఇది. ఈ అంశం తెలంగాణ ప్రజలకు సంబంధం లేనటువంటి అంశం ఇది. ఈ అంశం మీద రాజకీయ పార్టీలు స్పందించాల్సిన అవసరం కూడా లేదు. నేను అన్ని రాజకీయ పార్టీలను కోరుతా ఉన్నాను, ఇంక్లూడింగ్ my party. అదే చెప్తున్నాను, ఇంక్లూడింగ్ my party అన్నది. అందుకే మా పార్టీ నాయకులు కూడా ఇలాంటి విషయాల మీద స్పందించాల్సిన అవసరం లేదు.
ఈ KAVITHA చెప్తుంది సార్.
TRS బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. ఆ కంపెనీలో వీళ్ళందరూ డైరెక్టర్లు. వాళ్ళ మధ్యలో ఆస్తుల కొట్లాట, లేకపోతే అధికారపు కొట్లాట, పదవులో కొట్లాట. ఆ కోట్ల ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో మేమెందుకు మాట్లాడాలి? ఆ తెలంగాణ ప్రజలకు సంబంధించిన విషయం వస్తే తప్పకుండా మాట్లాడతాం.